Praise the Lord. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. నా ప్రాణములో త్రాణను పుట్టించి నన్ను ధైర్యపరచితివి అనే మాట కీర్తనాకారుడు మాట్లాడటం మనం చూస్తాం. నూట ముప్పై ఎనిమిదవ కీర్తన మూడవ వచనములో ఈ మాట మనకు కనబడుతూ ఉంది. పుట్టించుట అనగా లేని దానిని ఉనికిలోనికి తెచ్చుట, లేక లేని దానిని సృష్టించుట అని అర్థం. ఈ కార్యమును ఆ దేవాది దేవుడు ఒక్కడే చేయగలడు. ఏ వ్యక్తి కానీ ఏ శక్తి కానీ దీనిని చేయజాలదు, చేయలేడు. నీ ప్రాణములో త్రాణను పుట్టించి నిన్ను ధైర్యపరచువాడు నీ సృష్టికర్త అయిన నీ ప్రభువు మాత్రమే. త్రాణ అనగా బలము, శక్తి, ప్రభావము అనే అర్థాలు ఈ త్రాణ అనే దానికి ఉన్నాయి. త్రాణ అనగా సమర్థత, ఎఫిషియన్సీ, దక్షత, ఫలోత్పాదక శక్తి. నీ ప్రాణములో ఈ త్రాణ లేకపోతే నీవు బలహీనుడవై, బలహీనురాలివై కృంగిన స్థితిలో ఉంటావు. ఏమాత్రమూ ధైర్యము లేక ప్రతి విషయములో భయపడుతూ ఉంటావు. ఎప్పుడైతే ఆ దేవాది దేవుడు నీ ప్రాణములో త్రాణను పుట్టిస్తాడో అప్పుడు నీవు బహుధైర్యవంతునిగా, ధైర్యవంతురాలిగా మారిపోతావు. హల్లెలూయా. ఎప్పుడైతే ఆయన నీ ప్రాణములో త్రాణను పుట్టిస్తాడో అప్పుడు నీకు కార్యములను చేయగల సమర్థత, దక్షత కలుగుతుంది. ఫలోత్పాదక శక్తి నీకు లభిస్తుంది. అప్పటి వరకు ప్రభువు కార్యాల విషయమై ఫలహీనునిగా, ఫలహీనురాలిగా ఉన్న నీవు ఆయన కొరకు ఫలభరితమైన ఆత్మశక్తిగా మారిపోతావు. నీ ఆత్మ నీ శరీరమును లోబరుచుకొని ఆయనను ఆరాధించే విధముగా చేస్తుంది. అప్పుడే నీవు సజీవయాగముగా నీ శరీరమును ప్రభువుకు సమర్పించి సంపూర్ణ సిద్ధిని పొందే దిశగా ముందుకు కొనసాగిపోతావు. ప్రభువు కొరకు శూరకార్యములు చేయగలుగుతావు. నీ శత్రువులందరినీ అణగద్రొక్కగలుగుతావు. అట్టి కృప ఆ దేవాది దేవుడు నీకు అనుగ్రహించునుగాక. Amen. God bless you all.